హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మంగళవారం లాగు. ముందు రోజు నైట్ బియ్యం కడిగేసుకుని పెట్టేసుకుంటాను కదండి. మార్నింగ్ లేవగానే పొయ్యి మీద అయితే బియ్యం పెట్టేసుకున్నానండి. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చపాతీ చేస్తున్నాను అండి. చపాతీకి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను అండి. పన్నీర్ కర్రీ కోసం తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నం కూడా ఉడికిందండి. పన్నీర్ కర్రీ కోసం అయితే ఆనియన్స్ అండ్ టమాటోస్ అయితే కట్ చేసుకు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర వేసానండి. ఆ తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ టమాటా ముక్కలు కూడా వేసేసి ఒక పది నిమిషాలు అయితే మగ్గబెట్టేసుకుంటాను. ఇంక ఈ లోపల అయితే నేను చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నానండి. ఈ చపాతీ పిండి కలిపేటప్పుడే కొద్దిగా ఉప్పు, నూనె నూనె కూడా వేస్తానండి. నూనె వేస్తే బాగుంటాయి చపాతీలు. అలాగే మనం ఇంట్లో అయితే అప్పటికప్పుడు వేడివేడిగా కాల్చుకొని తింటాం కాబట్టి పొరలుగా లేకుండా, అంటే లేయర్స్గా లేకుండా డైరెక్ట్గా మనము కాల్చేసుకుని తినేసేయచ్చు, మెత్తగానే ఉంటాయండి. వీళ్ళు బాక్సులు పెడతాం కాబట్టి కొంచెం మనము ఆయిల్ అప్లై చేసేసి సాదేటప్పుడు పొరలు పొరలుగా చేస్తే తినేటప్పుడు మెత్తగా ఉంటాయండి. అందుకని మా పాపకైతే ప్రతిసారి నేను పొరలు పొరలుగా చపాతీ అయితే చేసిస్తాను. లేకపోతే పాపం చాలా కష్టమైపోతుందండి తినడానికి, కొంచెం గట్టితనం వస్తాయి అన్నమాట. అంటే నాకు కూడా తెలియదండి, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది అనమాట. ఎప్పుడు అంటూ ఉంటాను ఇట్లా కొంచెము కొంచెం రఫ్గా అవుతున్నాయి, ఎలా చేసినా కూడా రావట్లేదంటే తనైతే చెప్పింది అనమాట, ఇట్లా ఆయిల్ అప్లై చేసేసి ఆ చపాతీ చేసేసి బాగా వస్తాయి అని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి అలానే చేస్తున్నానండి పాపకి. మా పిల్లల విషయాలకు వస్తే ఈ చపాతీకి పన్నీర్ కర్రీ కానీ చనా కర్రీ కానీ ఏదైనా చేస్తే ఇష్టంగా తింటారండి. మామూలుగా మనం పొటాటో వేసి చేస్తాం కదా, అలా చేస్తే ఆ పొటాటో కర్రీ అయితే అంత ఇష్టంగా తింటారనమాట. అందుకని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఈ పన్నీర్ కర్రీ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే టమోటా అండ్ ఆనియన్ అయితే మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి గరం మసాలా, ధనియాల పొడి, కారము, పసుపు, ఉప్పు వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటున్నాను అండి. ఫ్రై చేసిన తర్వాత పన్నీర్ అయితే వేసేస్తున్నాను. నేనైతే ఎక్కువగా పన్నీరు మిల్కీ మిస్ట్ కానీ అమూల్ వాళ్ళది కానీ తెప్పిస్తానండి. నాకైతే ఆ రెండు కంపెనీ వాళ్ళవి బాగా అనిపించాయి. ఇంకా వేరే తెప్పించినా కూడా అంత టేస్టీగా అనిపించట్లేదండి. సో ఇప్పుడు మనము స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగు కూడా వేస్తానండి. ఎప్పుడు చేసేలాగా కాకుండా అంటే పన్నీర్ బటర్ మసాలా ఎక్కువ చేస్తాను కదా, అలా బోరు కొడుతుందని చెప్పేసి ఈసారి ప్రాసెస్ అయితే మార్చాను. పెరుగు కూడా వేసి కొంచెం తిప్పిన తర్వాత వెంటనే పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసి ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గనిచ్చాను అనమాట. అప్పుడు మూత పెట్టి మగ్గనిస్తే ఏమవుతుంది ఏమవుతుందంటే ఈ మసాలా ఫ్లేవర్స్ బాగా పట్టేస్తుంది. అప్పుడు ఏంటంటే పన్నీర్ తింటుంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. చప్పగా లేకుండా ఆ ఫ్లేవర్స్ అన్నీ అంటే పంటి కింద తగులుతుంటే చాలా అయితే చాలా బాగుంటాయండి. ఇంకా పన్నీర్ కర్రీ కూడా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా రాత్రి నేను లంచ్ బాక్స్లు కడిగి పెట్టడం మర్చిపోయానండి. ఇంకా అందుకని పొద్దున్న లేచిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసి తుడిచేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ తిని ఇంట్లో తిని వెళ్ళడానికైతే నేను ఇడ్లీ వేసిస్తున్నానండి. ముందు రోజు వేసుకున్న పిండి అయితే ఉంది కదా, అదైతే ఇంకా ఇంకా ఒక రెండు ప్లేట్లు అయితే అయ్యేటట్లుందనమాట. ఇంకా కంప్లీట్ చేసేద్దాము, తర్వాత రోజుకైతే ఇంకా బాగోదు, ఇడ్లీకి పనికిరాదనమాట. ఇక అందుకని <laughs> ఇడ్లీ అయితే పెట్టేసుకున్నానండి. పన్నీర్ కర్రీ చూసారా, నేను పన్నీర్ క్యూబ్స్ కూడా ఎక్కువ వేసానండి. మా చిన్న పాప పన్నీర్ బాగా ఇష్టంగా తింటుంది, మా చిన్న పాప కానీ పెద్ద పాప కానీ వాళ్ళకి, ఎందుకంటే నేను కూడా బాగా ఇష్టంగా తింటాను. చాలా అంటే చాలా చిన్న చిన్న ముక్కలు అయితే వేసాను అనమాట. అంటే నాకేంటంటే చపాతీతో తింటుంటే ప్రతి బైట్లో ఒక పన్నీర్ ముక్క రావాలి, అంత ఇష్టం అండి పన్నీర్ అంటే. ఇంకా చక్కగా పన్నీర్ కూడా కర్రీ కూడా అయిపోయింది. ఇంకా బాక్స్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకొద్దిగా ఎక్కువ పెడుతున్నా అండి, వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకుంటుంటారు ఇట్లా కర్రీస్ తెచ్చినప్పుడు, పన్నీరు ఇంకా ఎగ్ కానీ ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఫ్రెండ్స్ షేర్ చేసుకుంటూ ఉంటారు. అందుకని ఇంకా పాపం వాళ్ళు అడిగితే మళ్ళీ <laughs> లేదంటే బాగోదు కదా, కొంచెం ఎక్కువ పెట్టేశానండి. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది. ఇవాళ అన్నం అయితే కర్రీ ఏం చేయలేదండి, పెరుగన్నం తీసుకెళ్తానండి. నేను కూడా అదే పెట్టిద్దాం అనుకున్నాను. చపాతీ తింది కదా ముందు రోజు, ఇవాళ కూడా చపాతీ కదా, అందుకని చెప్పేసి పెరుగన్నం అయితే కలిపిచ్చేసానండి. పెరుగన్నం కలిపి పైన అయితే పొమ్మగ్రనేట్ వేసి ఇచ్చేసాను. ఇంకా థర్డ్ బ్రేక్లోకి ఇవాళ బిస్కెట్స్ పెట్టిచ్చేసాను. బిస్కెట్స్ నేను తొందరగా అస్సలు ప్రిఫర్ చేయనండి. చాలా మందికి పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం వస్తుందంటే, మా చిన్న పాప కూడా డైజెషన్ ప్రాబ్లం వస్తుందని నేను అసలు బిస్కెట్స్ మానేశాను. మొన్న మా వారు షాప్కి వెళ్తే తీసుకొచ్చారు, అవైతే ఉన్నాయి, వీళ్ళు చూస్తే ఊరుకోరు కదా, సరే పాపం రోజు అడుగుతుందని చెప్పేసి ఇవాళ అయితే బిస్కెట్స్ పెట్టించాను. మీరు ఇన్ని రోజులుగా నా వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, ఇన్ని వీడియోస్లో మీరు నాకు తెలిసి ఏ ఒక్క వీడియోలో కూడా మీకు బిస్కెట్స్ కనిపించుండవు, ఇవాళే కనపడ్డము. ఇక బిస్కెట్స్ కూడా ప్రిఫర్ చేయనండి. ఇంకా ఇక సహస్ర అయితే స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసింది. ఇంకా జల్లు అయితే వేసేస్తున్నాను. ఇంకా మన తమ్మునేల విషయానికి వస్తే ఇవాళ తమ్మునేలు చాలా అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. పిల్లలకంటే మనము చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి సిక్స్టీన్ ఇయర్స్ are పద్దెనిమిది ఏళ్ళ వరకు మనం ఇంట్లో మనం ఏదైతే పెడతామో, వాళ్ళు ఏదైతే తింటారో అదే వాళ్ళ ఒంటికి పడి పడుతుందంటండి. దాని నుంచి దాని నుంచే వచ్చే ఇమ్యూనైజేషనే వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ఉపయోగపడుతుందంటండి. అంటే వాళ్ళ ఇమ్యూనైజేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి ఈ స్టేజ్ చాలా యూజ్ అవుతుందంట. అంటే మనం ఈ స్టేజ్లో వాళ్ళకి మనం ఎంత హెల్దీ ఫుడ్ పెడితే వాళ్ళకి ఇమ్యూనైజేషన్ అంతైతే పెరుగుతుందండి. అసలు కరెక్ట్గా మనం నిజం మాట్లాడుకోవాలంటే కరోనా ముందు ఎవరు ఆలోచించామండి ఇమ్యూనిటీ గురించి? పెద్దగా వినేవాళ్ళం కాదు, పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు విన్నా కూడా ఒకటి రెండు సార్లు వింటాము, హెల్దీ ఫుడ్ అని ఆలోచిస్తాం. కానీ కరోనా తర్వాత నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ అయితే మారారండి. ప్రతి ఒక్కళ్ళు ఇమ్యూనిటీ ఇమ్యూనైజేషన్ పెరగాలి, ఇమ్యూనిటీ పెరగాలని చెప్పేసి ఫుడ్ హ్యాబిట్స్ చాలామంది మార్చుకున్నారనమాట. కరోనా వల్ల కొన్ని కొన్ని చాలా మనకి బ్యాడ్ జరిగినా మనం రియలైజేషన్ రియలైజ్ రియలైజ్ అవ్వడానికి మనకి ఒక ప్లస్ పాయింట్ అనేది కరోనా వల్లే అయిందండి. కరోనా వచ్చింది అంటే ఆ ఎఫెక్ట్ చూసి చాలామంది ఫుడ్ హ్యాబిట్స్ అయితే ఇళ్లలో మార్చుకున్నారండి. నేను నా ఇంట్లో అని కాదు, ప్రతి చాలామంది హెల్తీ ఫుడ్ సైడే సాగిపోయారనమాట. అంటే వాళ్ళు మౌల్డ్ అయిపోయారు. అంటే ఫాస్ట్ ఫుడ్ తగ్గించుకొని హెల్దీ ఫుడ్ వాడడం అనేది మొదలు పెట్టారనమాట. ఇంకా మనం పిల్లల గురించి అయితే మాట్లాడుతున్నాను కదండి, మా వారు కూడా ఎప్పుడు చెప్తుంటారు, పిల్లలకి ఇప్పుడు మనం పెట్టేది వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ హెల్త్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, వాళ్ళ రోగనిరోధక శక్తి అనేది మనం పెట్టే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అని చెప్పేసి మా వారు నాకు ఎప్పటికీ గుర్తు చేస్తూనే ఉంటారు. ఇమ్యూనిటీనే కాదండి, ఫస్ట్ ఈ స్టేజ్లో హైట్ పెరిగే స్టేజ్ కదా, సో హైట్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. పిల్లలు ప్రతి ఒక్కళ్ళు హైట్ పెరగాలి, అంటే మినిమం టు మినిమం హైట్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. అనుకున్న దానికంటే హైట్ తక్కువ ఉంటే ఎవరైనా ఫీల్ అవుతాం కదా, మా బాబు హైట్ తక్కువ ఉన్నాడు, పాప హైట్ తక్కువగా ఉందని చెప్పేసి. అంటే హైట్ కూడా అంత ఇంపార్టెంట్ అండి. కొంతమంది హైట్ పెరగపోవడానికి సర్టెన్ పీరియడ్ వచ్చిన తర్వాత కూడా పెరగలేదంటే జెనెటికల్ రీజన్స్ కూడా ఉంటాయండి. వాళ్ళ ఫ్యామిలీలో హైట్ తక్కువ వాళ్ళు ఉంటే కనుక వీళ్ళు కూడా హైట్ తక్కువగానే పుడతారు.
గుడ్ మార్నింగ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ పక్కన టీ అయితే కాగిపోతుంది. సో సహస్ర అయితే ఈ పక్కన టీ అయితే కాగిపోతుందండి. సహస్రాని అయితే స్కూల్కి పంపించేసేసాను. ఇంకా శ్రీనికాకి చపాతీ చేస్తున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి ఇవాళ అయితే బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేశానండి. చపాతీ అండ్ పన్నీర్ కర్రీ అయితే చేశాను. సహస్రకు కూడా బాక్స్లో అదే పెట్టించేసాను అనమాట. ఇంకా శ్రీనికాకు కూడా ఇద్దరు నిద్రపోతున్నారు, లేవలేదు. బాక్స్ పెట్టేసేద్దాము, ఎందుకంటే వాళ్ళు లేస్తే ఇంకా పని చేసుకొని ఇవ్వట్లేదండి. అందుకని ఇప్పుడే చపాతీ సాదేస్తాను. ప్యాక్ చేయడం మాత్రం వెళ్ళేటప్పుడు ప్యాక్ చేసి ఇస్తాను. దానికి కూడా శ్రీనికాకు కూడా శ్రీనికాకు కూడా పన్నీర్ కర్రీ అంటే శ్రీనికాకు కూడా పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. ఇంక అందుకని పన్నీర్ కర్రీ చేశాను. చిన్న చపాతీలు రెండు సరిపోతాయండి శ్రీనికాకి. కొద్దిగా ఏదైనా ఫీడ్ చేసి పంపిస్తాను, కొంచెం ఇంట్లో ఏదైనా పెట్టి పంపిస్తాను. రాగి ఇడ్లీ వేస వేస్తాను, పొద్దు కొంచెం పెట్టేసి తనకు పంపించేస్తాను. రాగి ఇడ్లీ అయితే రాగి ఇడ్లీ అయితే రాగి ఇడ్లీ అయితే బ్రేక్ఫాస్ట్కి వేసానండి. సహస్ర ఒక రెండు తినేసింది. ఎక్కువ అయితే పెట్టనండి, ఎక్కువ పెడితే మళ్ళీ వామిటింగ్ సెన్సేషన్ లాగా వస్తుంది అనమాట. అందుకని ఎక్కువైతే పెట్టనండి, జస్ట్ సింపుల్గా పెట్టిస్తానమాట.
ఇంక ఇప్పుడు శ్రీనిక లేచిన తర్వాత శ్రీనిక కూడా స్నానం చేపించేసేసి, దాని శ్రీనిక లేచిన తర్వాత శ్రీనిక కూడా స్నానం చేపించేసి ఇడ్లీ అది పెట్టేసేసి బాక్స్ అయితే చపాతీ పెట్టేస్తానండి. వాళ్ళ మేడమ్స్ కూడా స్ట్రిక్ట్గా చెప్తారనమాట. స్కూల్లో శ్రీనిక స్కూల్లో స్ట్రిక్ట్గా చెప్తారనమాట, మీరు బిస్కెట్స్ అలాంటివి పెట్టద్దు మేడం, మీరు చపాతీ చపాతీ కానీ రైస్ రైస్ ఐటమ్స్ కానీ అలాంటివి పెట్టండి, ఎందుకంటే వాళ్ళకి సెల్ఫ్గా మేము అలవాటు చేస్తాము తినడం అనేది అని చెప్పేసి చెప్తారనమాట. అబ్బా ఇంకా మనకి మంచిది కదా అలా చేస్తే, వాళ్ళు సెల్ఫ్గా ఈ స్టేజ్ నుంచి అలవాటు అయిపోతుంది అనమాట. అందుకని నేను ఎక్కువ బిస్కెట్స్ అలాంటివి పెట్టనండి. రైస్లు మీరు చూస్తూనే ఉంటారు కదా, అంటే సహస్రకి ఏదైతే చేసిస్తాను బాక్సులు అలానే అవే పెట్టించేస్తాను. ఒకసారి అన్నము కర్రీ కూడా పెట్టేసి పంపించేస్తాను అనమాట. ఫ్రూట్స్ పెడతాను, లేదంటే ఇలా చపాతీ అయితే పెట్టించేస్తాను. సో రెండు చపాతీలు అయితే సాదేశానండి. ఇంకా పన్నీర్ కర్రీ టమోటా వేసి, అంటే ఇవాళ కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా అయితే ఇవాళ పన్నీర్ కర్రీ చేశాను. ఇంకా అన్నం అయితే పెరుగు కర్రీ పెరుగన్నం తీసుకెళ్తానందనమాట. నాకు కర్రీ ఏమొద్దు మమ్మీ పెరుగన్నం పెట్టి ఇవ్వమంటే పెరుగన్నం అయితే పెట్టించానండి. అంటే ఈ మధ్య కొంచెం పెరుగన్నము తగ్గుతుంది, చలికాలం ఎక్కువైపోతుండేసరికి పెరుగు ఎక్కువ పెట్టట్లేదు అనమాట. మరి అసలు పెరుగు పెట్టకపోయినా కూడా వేడి చేస్తుందండి. ఫస్ట్ నుంచి అలవాటు చేశాను, చిన్నప్పటి నుంచే కూరన్నము పెరుగన్నము రెండు అలవాటు చేశాను అనమాట. ఇంకా అలవాటైన బాడీ కదా, అలవాటు కాకపోయినా సరే ఆడపిల్లలండి మెయిన్గా, ఆడపిల్లని కాదు మెయిన్గా ఆడపిల్లలని కాదు మగపిల్లలని కాదండి, పెరుగు అయితే అలవాటు చేయాలి. కొంతమంది అయితే పెరుగు వాళ్ళు తినరు, పిల్లలకి పెట్టరు. కొంతమందిని చూస్తూ ఉన్నారనమాట. మీరు తినకపోతే తినకపోయారండి, కనీసం పిల్లలకైనా అలవాటు చేయండి. మెయిన్గా ఆడపిల్లలకి పెరుగు కంపల్సరీ పెట్టాలన్నమాట. నేనైతే ఆ విషయం స్ట్రిక్ట్గా ఉంటాను. సో ఇన్ కేస్ పెరుగన్నం పెట్టకపోయినా ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక టైంలో కొద్దిగా రోజు కాకపోతే నెక్స్ట్ డే అయినా సరే మజ్జిగ అయినా కొంచెం ఇస్తాను, చేసి ఇచ్చేస్తాను నిమ్మకాయ పిండేసి. నాకు టీ మాట్లాడుతూ ఉన్నానా, టీ అయితే చల్లగా అయిపోయింది. ఇప్పటికీ రెండోసారి అండి ఇది, పొద్దున ఒకసారి కాగబెట్టుకున్నాను. పంచదార వేయడం మర్చిపోయాను అనమాట. ఇట్లా తాగుతూ ఉంటే చప్పగా ఉండే గుర్తొచ్చింది పంచదార వేయలేదని. ఇంక మళ్ళీ టైం అయిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ పెట్టుకున్నానండి. మీతో మాట్లాడుతూ మాటల్లో పడి మళ్ళీ మర్చిపోయాను అనమాట. ఏం లేదండి, మనం కొంచెం పనులు కొంచెం మేనేజ్ చేసుకుంటూ కొంచెం తెలివిగా చేసుకుంటే ఇబ్బంది అనేది ఉండదు. ఇప్పుడు వాడు నిద్రపోతున్నా నిద్రపోతున్నాడు, రోజైనా ఇంకా లేవడు చాలా వరకు. ఎప్పుడన్నా పది రోజులకు ఒకసారి మాత్రం ముందు లేస్తాడు. సో వాడు ఇప్పుడు నిద్రపోతున్నాడు కాబట్టి ఏం చేస్తానంటే సహస్రని పంపించేశాను కదా, శ్రీనికాకు కూడా బాక్స్ పక్కన పెట్టేసుకుంటాను, వాటర్ బాటిల్ పెట్టేసుకుంటాను. దాని బా బ్యాగ్ అయితే అది సర్దేసుకుంటుంది. మొన్న ఒక దెబ్బ ఫాట్ మనేసాను, ఇంకా అప్పటి నుంచి అయితే దాని బ్యాగ్ పాపం చాలా వరకు సర్ది పెట్టుకుంటుంది. దాని స్టేజ్కి చిన్న చిన్నగా అయితే ఇంకా డెవలప్ చేస్తానండి దాన్ని అయితే. అంటే సెల్ఫ్గా దాన్ని దాన్ని సర్దుకోవడం సహస్ర ఎలా చేసుకుంటుందో అలానే దాన్ని కూడా దాన్ని కూడా రెడీ చేసేయాలన్నమాట. ఇంకా ఇడ్లీ మాత్రం రాగి ఇడ్లీ కదా, ఇప్పుడే వేస్తే బాగుండవండి. పిండి రెడీగా పెట్టుకున్నాను. పెన్ ఇడ్లీ స్టాండ్ కూడా పైనే ఉందన్నమాట. ఇద్దరు లేవగానే ఇడ్లీ మాత్రం గబక్కన వేసేస్తాను. టీ కూడా అయిపోయాయండి, టీ అయితే తాగుతాను. ఇంకా కిచెన్ అయితే సర్దలేదండి, సర్దుతాను. టీ తాగి కిచెన్ అయితే సర్దేస్తాను, ఎందుకంటే నాకు కూడా ఈజీగా ఉంటుంది. అంత ఆగంగా పెట్టేసుకొని వాడు లేచినప్పుడు సర్దుకోవాలంటే అటు వా చిరాకు చేసుకుంటూ వాడిని విసుక్కుంటా ఉంటే నాకు కూడా పాపం బాధేసిద్దండి. అందుకనే మీరు చూస్తూనే ఉంటారు, నేను దాదాపు అన్నీ టైం టు టైం మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. సో నేనైతే టీ తాగి మళ్ళీ మీతో మాట్లాడతానండి. ఇంకా పొద్దున్న డ్రై ఫ్రూట్స్ నానేయడం మర్చిపోయానండి. లేవగానే నానేస్తుంది, నైట్ అయితే నానబోయట్లేదు. లేవగానే నానబోస్తే సాయంత్రము ట్యూషన్ నుంచి స్కూల్ నుంచి వస్తుంది కదా సహస్ర, వచ్చిన తర్వాత అప్పుడు ఇద్దరికి కలిపి జ్యూస్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. వాళ్ళతో పాటు నేను కూడా తాగేస్తున్నాను అండి. అయాన్ష్కి అయితే ఇవ్వట్లేదు, ఇంక ఇప్పుడే వాళ్ళకి అంత డైజెషన్ సిస్టమ్ ఇంకా అంత డెవలప్ అవ్వదనమాట. సో అయాన్ష్కి అయితే ఇవ్వను, ఎందుకంటే బాదం అవన్నీ వేస్తాం కాబట్టి డైజెషన్ అవ్వదు పిల్లలకి. సో కొంతమందిని చూస్తున్నా అండి, వన్ ఇయర్ కరెక్ట్గా అప్పుడే వస్తూ ఉంటుంది, వచ్చి ఒక వన్ మంత్ అటు ఇటుగా ఉంటుంది. ఇంకా బాదం పప్పు తొస్తా ఉంటారు డాక్టర్స్ అయితే, ఇంకా అప్పుడే అంత పెట్టద్దంటే పెడితే ఏదన్నా ఒక హాఫ్ పెట్టమంటారండి. నేనైతే ఇంక ఇప్పుడే పెట్టదలుచుకోలేదు, ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ ఆగైతే, ఇంకా వన్ ఆర్ టూ మంత్స్ ఆగైతే పెట్టేస్తానండి బాదం పప్పు. ఈ పని కూడా చేసేసుకుందాము, డ్రై ఫ్రూట్స్ కూడా నానేసుకుంటానండి.
టీ ఎప్పుడైనా తాగాలనిపించి ఎంత ఆత్రంగా పోసుకుంటానో అంత విసుగొచ్చేసిద్ది. నేను పోసుకునేది ఇగో ఈ కప్పు కూడా ఇందులో కూడా ఒక త్రీ ఫోర్తే పోస్తాను అనమాట, టీ పోస్తాను. బట్ నేను చాలా నిదానంగా తాగుతాను టీ, విసుగొచ్చేసిద్ది. టీ తొందరగా అయిపోతే బాగుండదు, ఏమన్నా నా పని కావట్లేదన్న విసుగైతే వచ్చేస్తుంది. ఇంక అందుకే అమ్మ ఎప్పుడన్నా ఇస్తున్నా కూడా ముందే చెప్పేస్తాను, అమ్మ నేను ఏదైనా పని మీద ఉన్నప్పుడు నాకైతే టీ ఇవ్వవాకు, ఎందుకంటే చాలాసేపు తాగుతాను. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు కొంతమంది అయితే, అంతెందుకు మా మమ్మీ కూడా ఎంత ఫాస్ట్గా తాగేసిద్దో, నేను రెండు సిప్లు తాగే లోపల మా అమ్మ మొత్తం తాగేస్తుంది అనమాట. నాకు అంత ఫాస్ట్గా తాగలేను అనమాట టీ, ఇంకా లేదు విసుగొస్తుంది నాకైతే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే నానేస్తానండి.
ఇంకా మన తమ్నైల్ విషయాన్ని కంటిన్యూ చేస్తే, అంటే ఇప్పుడు ఆ బాబు కానీ పాప కానీ మదర్ కానీ పేరెంట్ కానీ వాళ్ళ ఫాదర్స్ కానీ అంటే గ్రాండ్ పేరెంట్స్ కానీ ఎవరన్నా హైట్ తక్కువ ఉంటే వీళ్ళు కూడా హైట్ తక్కువగా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళ ఇంట్లో అందరూ హైట్గా ఉన్నా కూడా వీళ్ళు కొంచెం హైట్ తక్కువగా పుడతారంట, పెరుగు అంటే హైట్ తక్కువ అయితే ఉంటారంట. ఎందుకు అంటే మనం ఇచ్చే ఫుడ్ని బట్టి కూడా హైట్ అనేది డెవలప్ అవుతూ ఉంటుందంటండి.
ఇప్పుడు కిడ్స్ ఏంటంటే పుట్టిన దగ్గర నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి కదా, ఒక సర్టెన్ ఏజ్ వరకు పెరుగుతారు కదా. ఆ టైంలో మనం ఏదైతే ఫుడ్ ఇస్తామో దానివల్ల కూడా హైట్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ చాలా అయితే చాలా ఉంటాయండి. దాంట్లో ముఖ్యంగా హైట్ పెరగడానికి పిల్లలకైతే మనము ఫస్ట్ డైలీ పాలు అయితే ఇవ్వాలంటండి. మార్నింగ్ లేవగానే పిల్లలకి మార్నింగ్ మిల్క్తోనే స్టార్ట్ అవ్వాలంట. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం అయితే కర్డ్ రైస్ పెట్టాలని చెప్పేసి చెప్తారు. ఎందుకంటే ఈ పాలల్లో కానీ పెరుగులో కానీ కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ ఎముకలు పెరగడానికి ఇవి మెయిన్ మెయిన్ సోర్సెస్ అంటండి. ఎముకలు ఎదుగుదల అయినాయి అంటే ఆటోమేటిక్గా హైట్ పెరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల మనం పాలు పాల నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఉంటాయి కదండి, పన్నీరు, చీజు అలాంటివి పిల్లలకి ఎక్కువ పెడుతుంటేనే మంచిదంటండి. అందుకని ఎక్కువ శాతం మిల్క్, కర్డ్ ఇవ్వడానికి మనం పిల్లలకి ప్రయారిటీ అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నారు. అలాగే కొంతమంది పిల్లలు అయితే టీ, కాఫీ తాగుతారు. వాళ్ళ అలాంటి పిల్లలకి అంటే పిల్లలకి అలాంటి పిల్లలు కాదండి, పిల్లలకి టీ కాఫీ అనేది అలవాటు చేయకూడదండి. ఇవి అలవాటు అయితే పాలు తాగరు.
అప్పుడేమో అవి తెప్పిస్తాను. ఇంకా మామూలుగా విడిగా తినాలి అంటే మాత్రం ఇట్లాంటి వీటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వస్తాయండి. అందుకని నేను ఎక్కడన్నా మాల్స్కి కానీ వెళ్ళినప్పుడు నేను ఎక్కువ ఇవి చూస్తూ ఉంటాను అనమాట. ఖర్జూరం ఏం బాగున్నాయి ఏంటి అని. మొన్న మాల్కి వెళ్ళాను కదా, మీకు చూపించాను షార్ట్స్లో, వీడియోస్లో కూడా. ఖర్జూరం ఎన్ని రకాలైన మోర్ దెన్ ఫిఫ్టీ అంటే అక్కడ ఒక మోర్ దెన్ ఫిఫ్టీ పెట్టాడు అనమాట. ఇంకా ఎక్కువే ఉండొచ్చు, నాకు అనిపించింది మోర్ దెన్ ఫిఫ్టీ అని నా కౌంటింగ్ అయితే. ఇంకా జస్ట్ పై పైన కౌంట్ చేశాను అనమాట. సో వాటిలో కొన్ని చూసాను, బాగానే అనిపించింది. అవి పేర్లు గుర్తుపెట్టుకొని ఆన్లైన్లో చూసి కొన్ని అయితే ఆర్డర్ చేసామండి. ఇది మెయిన్గా మనకి ఐరన్ కండి, బ్లడ్ బ్లడ్ లెవెల్స్ పెరగడానికి మనము కనీసం రోజుకొక రెండు ఖర్జూరం అయితే తినాలి. నేను చెప్తున్నానా, మా వారు నన్ను అరుస్తారు, అన్నీ అంటావు, తింటా తింటానంటావు, రెండు రోజులు తింటావు, మూడో రోజు తినవు, మళ్ళీ ఇంకో రెండు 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 మూడు రోజులు అయితే మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇస్తావని చెప్పేసి ఇంకా వెనకబడి మా వారైతే గుర్తు చేసి ఇస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారనమాట. పోనీలంటే నేను తినకపోయినా మా వారైనా గుర్తు చేస్తుంటారు. అంటే వన్ వీక్ ఉందనుకోండి, వన్ వీక్లో త్రీ డేస్ తింటాను, three days four days skip అయిపోతూ ఉంటాయి అనమాట. ఈ ఫోర్ డేస్ మా వారు తిట్ అరుస్తానో ఏదో ఒకటి గుర్తు చేస్తానో ఆయన తింటూ నాకైతే నా చేతిలో పెట్టేసి వెళ్తూ ఉంటారు. నేను కాదండి, మా శ్రీనిక కూడా ఇష్టంగా తింటుంది. మళ్ళీ మా సహస్ర దొంగే, ఏదైనా సరే వాళ్ళు తిన్నా తినకపోయినా తినలేదని మనమైతే ఊరుకోకూడదండి. ఈ స్టేజ్లో మనం ఒక రెండు దెబ్బలు కొట్టైనా సరే, మీరు నన్ను ఏమన్నా అనుకోండి, నేనైతే ఫుడ్ విషయంలో చదువు విషయంలో మాత్రం కొడతాను. కొట్టే ఫుడ్ మాత్రం చదువు కంటే కూడా ఫుడ్ అండి, కొట్టైనా సరే పెడతానండి ఫుడ్ మాత్రం. ఇంకా చదువు అయితే ఫస్ట్ నాలుగు సార్లు చెప్తాను, వాళ్ళ బుర్రను బట్టి ప్లస్ సిలబస్ని బట్టి. ఇంకో అన్నిసార్లు చెప్పినా ఇంకా రెక్లెస్గా ఉంటే మాత్రం ఒక దెబ్బ అయితే వేస్తాను. మా సహస్ర దెబ్బ వేస్తే ఒక్కోసారి లైన్లో పెడతా ఉంటుంది. ఫుడ్ కూడా అంతేనండి. సో మీకు పాసిబిలిటీ ఉంటే మీరు కూడా అంటే రోజు తినకపోయినా రోజు మార్చి రోజైనా ఖర్జూరం ఏయో ఒకటి తెప్పించుకొని తింటుండండి, మనకైతే మంచిదన్నమాట.
అలాగే అంటండి పిల్లలకి డైలీ వాటర్ అనేది ఎక్కువగా తాపించమని చెప్తారండి. పిల్లలకే కాదండి పెద్దోళ్ళని కూడా వాటర్ అయితే ఎక్కువ తాగమంటారు. పిల్లలకి మెయిన్గా ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగుతుంటే డైజెషన్ సిస్టమ్ అనేది బాగుంటుందంట. డైజెషన్ సిస్టమ్ ఎక్కువగా అంటే బాగుంటే ఎలా బాగుంటుంది, వాటర్ ఎక్కువగా తాగడం వల్ల ఏంటంటే యూరిన్ ద్వారా టాక్సిన్ టాక్సిన్స్ ఉంటాయి కదండి, అవన్నీ బయటికి పోయి పేగులు ఆరోగ్యంగా ఉండడం వల్ల హైట్ పెరగడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఏంటండి. ఇంకొక ఇంకొక రీజన్ ఏంటంటే పిల్లల్ని ఇంట్లో ఎక్కువగా కూర్చోబెట్టకుండా సిస్టమ్స్ దగ్గర, అలాగే గేమ్స్, ఇంకా టీవీస్, మా అంటే ల్యాప్టాప్స్ దగ్గర అలాంటి వాటికి అడిక్ట్ చేయకుండా బయటకైతే ఎక్కువ పంపించడానికైతే ప్రిఫర్ చేయాలండి. గేమ్స్, ఎక్సర్సైజెస్, డ్యాన్సెస్ అలాంటి అలాంటివి ఉంటాయి, స్విమ్మింగు అలాంటివి కూడా చేస్తూ ఉంటే పిల్లలైతే హైట్ పెరగడానికి ఇది ఒక రీజన్ అయితే అంటే యూజ్ అవుతుందంటండి. అలాగే పిల్లలకంటండి రోజు మనకు పాసిబిలిటీ ఉన్నంత వరకు రెండు మూడు రకాల ఫ్రూట్స్ అయితే పెట్టమంటారు. మనకి కొన్ని ఊళ్ళలో అయితే ఫ్రూట్స్ దొరకవు కదండి, అలాంటి ఊళ్ళలో కనీసం దొరికే ఫ్రూట్స్ ఏదైనా ఒక రకమైన రోజు ఫ్రూట్స్ కూడా పెట్ పెట్టమంటారండి. ఇలాంటి రీజన్స్ ఇప్పుడు చెప్పిన కొన్ని రీజన్స్ ఏంటంటే పిల్లల హైట్ పెరగడానికి యూజ్ అవుతాయి అంటండి. కానీ ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పాను కదండి మిల్క్ అని చెప్పేసి, మనకేమో ఈ సిటీల్లో మిల్క్ ప్యాకెట్ పాలే, కానీ ఇంకా అది తప్పితే వేరే ఛాన్సెస్ అయితే ఉండట్లేదు. సో అటువంటప్పుడు ఏం చేయాలంటే మనం రోజు పాలు ఇచ్చే బదులు రెండు రోజులకు ఒకసారి కానీ రోజు మార్చి రోజు కానీ పాలు ఇవ్వడము, కర్డ్ పెట్టడము, అలాగే చీజ్ పాలు ప్లేస్లో పాలకు బదులుగా చీజ్ అలాంటివి, పన్నీరు అలాంటివి వాడితే మంచిదని చెప్తున్నారు. నేనైతే ఇంకా పాలు అంటే రోజు పాలు ఇవ్వకుండా పాల బదులు చీజ్ అని ఇట్లా దాని ప్లేస్లో ఏదో ఒకటి రీప్లేస్ చేస్తూ ఉంటానండి. ఇంక ఇక్కడైతే నేను బట్టలు ఆరేసి వచ్చేసాను. నిన్న నిన్న మొన్న మూడు రోజులు బట్టలు అయితే అలానే ఉన్నాయి. ఇంకా అవన్నీ హాల్లో పెట్టేసుకొని ఇంకా మడతేసుకుంటూ అయాన్స్ని అయితే ఆడిస్తూ ఉన్నానండి. ఇంకా మనం చాలామందిని చూస్తుంటాం కదండి, ఎప్పుడు పిల్లలు సిక్ అవుతూ ఉంటారని చాలామందిని చూస్తూ ఉంటాం కదా. ఎందుకంటే రీజను వందలో సిక్స్టీన్ పర్సెంట్ పిల్లలకి రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుందండి. అంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్లే కొంచెం అంటే కొద్దిగా ఎండకు వెళ్ళిపోయినా సిక్ అయిపోతారు, కొంచెం అంటే వాటర్ మారినా సిక్ అయిపోతారు, ఇక కొంచెం వెదర్ మారినా సిక్ అయిపోతుంటారండి. ఇప్పుడు ఒకటి రెండు సార్లు సిక్ అయితే పర్వాలేదు, మాటి మాటికి నెలకు ఒకసారి రెండు సార్లు సిక్ అయిపోతూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి మెయిన్గా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుందండి. అందుకనే మనము పిల్లలు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే వాళ్ళకి ఇమ్యూనిటీ పెరగడానికి ఏమేమి ఫుడ్స్ ఉంటాయి చూసుకొని పెడితే మంచిదండి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను, మనం పెరిగిన రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. అప్పుడు ఫుడ్ అనేది ఎంత పొల్యూటెడ్ కాదు. సో అమ్మ వాళ్ళు మనకి ఏది పెట్టినా ఇన్ని ఫ్రూట్స్ మనమైతే తినలేదండి. ఇంత ఫ్రూట్స్, చీజులు, బర్గర్ బర్గర్లు కాదండి బాబాయ్, చీజులు, పన్నీర్లు తినలేదు కదా. కానీ వాళ్ళు పెట్టిన ఫుడ్ వల్లే మనం పెరిగాము, మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు మన పిల్లలకి ఎంత హెల్దీ ఫుడ్ పెడుతున్నా కూడా పిల్లలకి కొంతమంది పిల్లలకైతే ఇమ్యూనిటీ పవర్ ఉండట్లేదండి. అలా అని చెప్పేసి మనం గాల్లో దీపం పెట్టి దేవుడికైతే దండం పెట్టుకోలేం కదండి. మన జాగ్రత్తలు మనమైతే తీసుకుంటూ ఉండాలి. అలా జాగ్రత్తలు తీసుకుంటూ మనం మన పిల్లలకి ఇమ్యూనిటీ పవరు, అలాగే వాళ్ళు పెరిగే స్టేజ్ ఎంతవరకు ఉందో ఆ స్టేజ్ వరకు మనము ఆరోగ్యమైన హెల్దీ ఫుడ్ అయితే ఇస్తూ ఉండాలండి. ముందు ముందు ఈ కరోనా కదండి, ఇంకా ఎటువంటివి వచ్చినా వాళ్ళు తట్టుకోగలుగుతారనమాట. మనం ఆస్తులు ఇచ్చామా లేదా అనేది ముఖ్యం కాదనమాట. మనం మన పిల్లలకి ఆరోగ్యంగా ఆరోగ్యకరమైన లైఫ్ ఇచ్చామా లేదా అనేది పేరెంట్స్గా అది మన చేతుల్లోనే ఉంటుందండి. దీని నుంచి మనము ఎవ్వరము స్కిప్ అవ్వలేము, తప్పించుకోలేము. ఇంకా ఇక్కడైతే నేను మా మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ అయితే నానేసుకున్నాను కదండి. అంజూరు, బాదము, తర్వాత జీడిపప్పు, నెక్స్ట్ వాల్నట్స్, ఇంకా water melon seeds, pumpkin seeds ఇవైతే నానేసానండి. ఇంకా సాయంత్రం సహస్ర అయితే ట్యూషన్ నుంచి రాగానే ఇంకా జ్యూస్ అయితే వేస్తున్నాను. మిక్సీలో వేయడానికి మిక్సీలో బాగు బాగా రావట్లేదు అనమాట. నేను ఎప్పుడో ఇది శ్రీనికాకి శ్రీనికా అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ జ్యూస్ అది తీసుకున్నాను అనమాట. యాపిల్ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కోసం అప్పుడు కొన్నానండి. అది ఇప్పటికీ పనిచేస్తుంది. ఫస్ట్ అయితే ఈ ఈ డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ మిక్సీలో వేసుకొని మెత్తగా వేసుకొని ఆ తర్వాత పాలు, నీళ్లు, కొంచెం కొద్దిగా పంచదార అయితే వేస్తున్నానండి. పంచదార అలాగే బనానా వేస్తున్నానండి.
టైం అయితే ఫోర్ టెన్ అయిపోయింది. సహస్ర వచ్చేసిందండి. ఈ మధ్య ఎర్లీగా వదిలేస్తున్నారు. అంటే ఇక్కడ వెదర్ బాగుండట్లేదు, వెదర్ వల్ల ట్రాఫిక్ జామ్స్ అయితే ఏదన్నా కానివ్వండి, వన్ మంత్ నుంచి ఫోర్ థర్టీ కాదండి, ఎప్పుడన్నా ఒకసారి ఫోర్ థర్టీ అవుతుంది, కానీ four ten, four five, three forty five అలా అట్లా అయితే వదిలేస్తున్నారనమాట. ఇవాళ ఫోర్కే వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే దానికి జ్యూస్ వేస్తాను.
ఇవన్నీ కలిపి మిక్సీలో అయితే వేస్తున్నానండి. ముందు రోజు యాపిల్ వేసి ఇచ్చారనమాట మా వారు. యాపిల్ వేసి ఇస్తే పిల్లలు తాగలేదు, అందుకని ఇంక నేను బనానా బనానా ఇస్తే మాత్రం గొడవ చేయకుండా తాగుతున్నారు. అందుకని నేను మళ్ళీ బనానా వేసి అయితే చేసి ఇచ్చేసాను. నేను కూడా తాగేసానండి. వీళ్ళకైతే ఇవాళ ఈవినింగ్ నేను వీట్ పాస్తా అయితే చేసిస్తున్నాను. రోజు ఇంకా ఫ్రూట్స్ అవి పెడుతున్నాను. వాతావరణం చల్లగా ఉంది, పిల్లలేమో నాకు మాకు ఏదైనా వేడివేడిగా తినాలనిపిస్తుంది అని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి ఇంక ఇవాళ బ్రెడ్ కాకుండా ఇంకా పాస్తా అయితే చేసిస్తున్నాను. సింపుల్గా చేసేసానండి పాస్తా. మన జ్యూస్ జ్యూస్ కూడా చక్కగా రెడీ అయిపోయిందండి. చూడండి మా వారు పక్కన అల్లరి చేస్తున్నాడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే. జ్యూస్ ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు అయితే గొడవ చేయకుండా తాగుతారు. పల్చగా మాత్రం చేసి ఇవ్వండి. నేను చెప్పే సజెషన్ మాత్రం ఇదొకటే. చిక్కగా చేసి తాగండి తాగండి అంటే వాళ్ళైతే గ్యారంటీగా తాగరు. సో ఇలా జ్యూస్ చేసి ఇచ్చి మీరు రోజు కాకపోయినా రోజు మార్చి రోజు, లేదంటే రెండు రోజులకు ఒకసారి అయితే పిల్లలకి చేసి ఇవ్వండి. మీరు కూడా తాగండి వాళ్ళతో పాటు. మనకి చాలా అంటే చాలా మంచిదండి.
టైం అయితే సిక్స్ ఫైవ్ అయింది. సో పిల్లలు అంటే సహస్రని ఇవాళ ట్యూషన్కి పంపించలేదండి, నేనే చదివించుకుంటున్నాను. రేపు ఓటీ ఉంది తనకి ఎగ్జాము. సో మ్యాథ్స్ నేను చెప్పించుకుందామని చెప్పేసి నేనైతే ట్యూషన్కి పంపించలేదండి. ఇప్పుడు దాకా చదివించాను, ఫైవ్ థర్టీ వరకు చదివించేసి ఇంకా అందరికి స్నానాలు చేపించేసానండి. అయాన్స్కి, సహస్రకి అందరికి స్నానాలు చేపించేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యే వచ్చేసి వచ్చేసాను. ఇంకా జ్యూస్ అయితే తాగేశారు కాబట్టి ఇంకా స్నాక్స్ అదే సరిపోతుందండి. చాలా వరకు హెవీగా ఉంటుంది, సరిపోతుంది. సో ఇప్పుడైతే పాస్తా చేస్తున్నా అండి. పాస్తా ఇంకా యాక్చువల్గా అయితే ఇప్పుడు చేసిద్దాం అనుకున్నాను, ఇందానే ఫైవ్కి అలా చేసిద్దాం అనుకున్నాను, కానీ ఇంక నేను ఆ మ్యాథ్స్ గోల్లో పడి మర్చిపోయాను.
అమ్మ తెలియ తెలియట్లే తెలియట్లే ఇక్కడ.
ఏంటన్నా ట్వంటీ నైన్ తర్వాత థర్టీ టీహెచ్.
ఎలా?
ఇంక ఇప్పుడు పాస్తా అయితే చేస్తానండి.
టి హెచ్ ఇంకా ఇంకా
ఇంక నైట్ కొంచెం అన్నం కూడా ఉంది. ఐఆర్
అయ్యా
ఐఆర్ I R ఇట్లా
are are
కొంచెం అన్నం కూడా ఉందండి, ఇంక అన్నం పెరిగేసి పెట్టేస్తాను. ఇంక ఇవాళ నైట్ డిన్నర్ అయితే ఇంతేనండి, మాది సింపుల్గా అయిపోతుంది. ఇక అయాన్ష్కి అయితే రవ్వ వండేస్తాను. ఉండు శ్రీనిక, టీవై థర్టీ. ఇంకా అయాన్షి కూడా అన్నం వండేస్తే సరిపోతుందండి. ఇంకా శాసన కాసేపు రిలాక్స్ అవ్వమన్నాను, కొంచెం ఒక పావు గంట రిలాక్స్ అవ్వమా మళ్ళీ ఫిజిక్స్ స్టార్ట్ చేద్దు అంటే ఒక టెన్ మినిట్స్ అయాన్ష్తో ఆడి మళ్ళీ ఫిజిక్స్ అయితే చదువుకుంటుంది. నేను పొయ్యి మీద టకటక చేసేసి మళ్ళీ ఇప్పుడు దాంతో ఫిజిక్స్ అది అప్పచెప్పించుకోవాలన్నమాట.
ఈ పాస్తా శాండ్విచ్లు అలాంటివి ఇంట్లో ఎందుకు చేస్తానంటే, ఇవి ఇంట్లో నేను చేసి పెడుతుంటే బయటకు వెళ్ళినప్పుడు మా పిల్లలు అస్సలు అడగరండి. ఇది నేను ఫాలో అయ్యే ఒక టెక్నిక్ అండి. ఇలా నేను ఇంట్లో చేసి పెడుతుంటే బయటకు వెళ్తే అసలు వాటిని అడగనే అడగరనమాట.
ఇప్పుడైతే టైం ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అయిపోయింది. ఈ సాహసం చదువుకోమండి, కొంతసేపు ఆడుతుంది, కొంతసేపు దాంతో ఆడుతుంది, కొంతసేపు అటు ఇటు తిరుగుతూ ఉంది. మధ్యలో బ్రేక్ అంట, అది చూడండి అటు తిరుగుతున్నారు ఇద్దరు. కంప్లీట్ చేసుకోమా అంటే ఇంకా మధ్యలో బ్రేక్ బ్రేక్ తీసుకుంటూ చదువుకుంటా ఉంది. ఇంకా నేనైతే పని చేసుకుంటా ఉన్నానండి. ఇంకా అయాన్ష్ బాబు కూడా నిద్రపోయాడు, పాపం పడ్డాడండి కింద సోఫా మీద. నేను పట్టుకుని ఉన్నాను, నేను బ్యాలెన్స్ చేయలేకపోయాను, ఇంకా పక్కన కింద పడ్డాడు అనమాట. పాపం ఇంక ఏడ్చాడు, ఏడ్చి ఇంక నిద్రపోయాడు వాడైతే. ఇంకా పాపం అన్నం కూడా కొద్దిగా తిన్నాడు, నిద్రపోయాడు. చూడాలి మరి మధ్యలో కదులుతాడో ఏంటో. ఇంకా మేము కూడా ఇంకా పాస్తా చేశాను కదండి, ఇంకా అదే సరిపోయింది అందరికీ. ఇంకెవ్వరము డిన్నర్ అయితే ఇంకా మీన్ అటు ఇటుగా ఆల్మోస్ట్ డిన్నర్ టైం అయిపోయిందిలేండి, సెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. తినేసాక ఇంకేం తింటాం, అయిపోయింది, క్లోజ్ చేసేసాను కిచెన్. ఇంక ఇప్పుడైతే బియ్యం కడిగేస్తాను. గిన్నె తీసుకున్నాను, బి బియ్యం కడిగేసి పెట్టేసి పడుకుంటే పొద్దున్నే లేవగానే నాకు కూడా హాయిగా ఉంటుంది. వాడు ఎట్లా నిద్రపోతున్నాడు కాబట్టి నేను కూడా నిద్రపోతాను హ్యాపీగా. అప్పుడు మిడ్ నైట్ లేచినా నాకైతే ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు అందరిలాగా ఇప్పుడు ప్రస్తుతానికి మేము లక్కీ ఫెలోస్ కాదు కదా, అంటే హ్యాపీగా ఎవరు డిస్టర్బ్ చేయకుండా అందరు నిద్రపోతారు. కానీ చిన్న పిల్లలు ఉన్న మదర్స్ మాత్రం వాళ్ళకి పాలు కలిపివ్వడానికో, డైపర్లు నిండినయనో, దేనికో దానికి పిల్లలు కదిలిస్తూ ఉంటారు. మనకి నిద్ర సరిగ్గా ఉండదండి. అసలు నాకు ఎప్పుడు మళ్ళీ ఆ టైం వస్తుందో తెలీదు. అందుకని ఒకసారి వీక్లీ వన్స్ ఒకసారి అయితే మా హస్బెండ్ అయితే అడుగుతాను అనమాట, వాడిని మీ దగ్గర పడుకోబెట్టుకోండి, నేనైతే ఇంకా వేరే రూమ్లో పడుకుంటానని, అంటే కంప్లీట్ స్లీప్ కావాలి అని చెప్పేసి. ఇంకా అమ్ముంటే అమ్మ కూడా అలానే చేస్తారనమాట. సరే ఓకే అండి, ఇంక నేను బియ్యం అయితే కడిగేసి ఇంకా పడుకుంటాము. ఇదండి ఇవాళ వ్లాగు, ఇదండి ఇవాళ వ్లాగు, ఇదండి ఇవాళ వ్లాగు. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి. Good night.